నిజం నిలకడ మీద తెలుస్తుంది, వాస్తవము తిరిగితే అక్కడ ప్రాక్టికల్గా వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా ఒక వ్యక్తి విజయము లేదా ఒక ప్రయత్నము సఫలీకృతం కావాలంటే కొంత సమయము వేచి చూడాలి. అదేవిధంగా దాని మీద కొంత ప్రయోగము చేయాలి. దానికి ఉన్న విషయాలు లేదా ఒక ఆ ఒక్క వ్యవస్థను సంపాదించుకోవాలి అని అనుకున్నప్పుడు దానిపై అనేక రకాలుగా కసరత్తులు చేయాలి, దాని మీద ఎంక్వైరీ చేసుకోవాలి, ఆ పని విధానం ఎలా ఉంటుంది, ఎలాగైతే మనకు అది లోబరుస్తుంది అనే విషయాల మీద అనేక రకాలుగా ప్రయోగాలు చేసి అందులో సక్సెస్ అవుతామా లేదా అనేది మనము ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ వ్యాపారమైనా, ఏ వ్యవస్థ అయినా, లేకపోతే యుద్ధమైనా ఏదైనా కూడా దానికి తగినంగా మన దగ్గరున్న వనరులు ఏమిటి, అవతలి శక్తిలో అవతలి యొక్క శక్తిలో ఉన్న బలం ఎంత అనేది కూడా బేరీజు వేసుకొని మనం వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏదైతే పహల్గామ్ దాడి జరిగిన దరిమిలా PAKISTHAN మనకు విపరీతమైన యుద్ధ వాతావరణం, ఒక ఉద్విగ్నభరితమైన ఆవేశపూరితమైన వాతావరణం వచ్చేసింది. భారతీయులందరిలోనూ, దేశంలో అందరిలోనూ, ఈవెన్ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అసలు మతపరమైన ఎలాంటి భేదజాలం లేకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా PAKISTHAN పీచం అన మడమ PAKISTHAN యొక్క పీచం అడవాల్సిందే, దాని యొక్క పొగరు దించాల్సిందే. కా అదే సమయంలో ఇదే అదనుగా POKని కూడా మనం స్వాధీనం చేసుకోవాల్సిందే అంటూ అందరికంటే ఎక్కువగా స్వాధీనం చేయాల్సింది చే అక్కడున్న ప్రాక్టికల్ ఏదైతే సైన్యము, ప్రభుత్వము ఇవన్నీ అసలు దాని యొక్క ఇబ్బందులు అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన అవసరం ఉండగా ఇక్కడ సామాన్యంగా గల్లీలో ఉన్న మామూలు వ్యక్తి కూడా PAKISTHAN POKను ఎందుకు ఆక్రమించు మనం తీసుకోలేకపోతున్నాం, యుద్ధం అనవసరంగా ఎందుకు అర్ధాంతరంగా ముగించారు, మన మీద ట్రంప్ ట్రంప్ యొక్క పెత్తనం ఏమిటి లాంటి విషయాలను పెద్ద ఆరిందలాగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇతనికి అవకాశం ఇస్తే మొత్తం పోయేసి ఒంటి చేత్తో ఇటు పీవేకం POKను స్వాధీనం చేసుకుంటాడు, PAKISTHANను నాలుగు ముక్కలు చేస్తాడు, ట్రంప్కు ట్రంప్ మూతికి కుట్లేస్తాడు ఈ వ్యక్తి. అంటే ఈ గల్లీలో నుంచి తన ఊరు దాటి తన గ్రామం దాటి రోడ్డెక్కలేని వ్యక్తి కూడా ఇవాళ దేశ రాజకీయాలు, ప్రపంచ రాజకీయాల పట్ల స్పందిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. MODHI ఎందుకు యుద్ధం ఆపాడు, MODHI ఎందుకు POK ను స్వాధీనం వెంటనే ఎందుకు చేసి మాకు ఇవ్వలేదు అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి దాదాపు డెబ్బై పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏదైతే అప్పుడున్న ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇన్నాళ్ళు దాని యొక్క పెంట మనకు తయారు చేసి పెట్టిందో, తల మీద పుండులాగా తయారు చేసి మనకు పెట్టిందో దాని గురించి ఏ మాత్రం మాట్లాడు. వాస్తవంగా మనం చూసినట్లయితే అసలు POK ను ఇప్పటికిప్పుడు సాధ్యమేనా స్వాధీనం చేసుకోవడము అనేది మనం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకసారి కనుక మనం భౌగోళికంగా PAKISTHAN కనుక ఈ PAKISTHAN అంటున్నాం, KASHMIR కనుక మనం చూసుకున్నట్లయితే శాటిలైట్ ముఖ చిత్రం ఇది. ఇక్కడ ఇది ఇప్పుడు ఇది POK ప్రాంతం, ఇది POK, ఈ పాక్ ఆక్రమిత KASHMIR భూభా KASHMIR లో ఉన్నది. ఆల్రెడీ మనము నిన్న మొన్న చూసాము, బలూచిస్తాన్ ఏదైతే ఉందో క్వెట్టా ఈ ప్రాంతం అయితే ఆల్రెడీ వాళ్ళు ప్రకటించుకున్నారు. ఈ ప్రాంతాన్ని అయితే వాళ్ళు ఈ మేము స్వతంత్ర రాజ్యంగా ఉంటామని చెప్పేసి అయితే ప్రకటించుకున్నారు. మరి మనము ఎందుకు ఈ KASHMIR ను POK ను తీసుకోలేకపోతున్నామని చెప్పి కూడా అనేక ప్రశ్నలు మేధావుల రూపంలో మనకు సంధిస్తూ ఉన్నారు. మనం వాస్తవంగా కనుక పరిశీలించినట్లయితే ఇక్కడున్న మొత్తం జనాభా కూడా దాదాపు నూటికి నూరు శాతం ముస్లిం జనాభా. మనం ఒకసారి ఆ విధంగా జీ అక్కడున్న ఈ విధమైన పరిస్థితి అంటే జనాభా పరిస్థితిని కూడా మనము ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. KASHMIR లో జమ్మూ KASHMIR మొత్తం వైశాల్యం అంటే మన జమ్మూ మరియు KASHMIR మొత్తం యొక్క వైశాల్యము రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై ఆరు చదరపు కిలోమీటర్, వంద శాతాన్ని కనుక మనము లెక్కలోకి తీసుకున్నట్లయితే వంద శాతాన్ని మనం జమ్మూ KASHMIR కనుక అంటే మన POK ఆక్రమిత KASHMIR ను కూడా ఇందులో కలుపుకుంటే దీని వైశాల్యం ఇంత. పాక్ ఆక్రమి ఇందులో పాక్ ఆక్రమించిన పా ప్రాంతము గిల్గిత్ బాల్ బాల్టిస్తాను, ముజఫరాబాద్ ఈ ప్రాంతాన్ని కనుక చూసినట్లయితే అది డెబ్బై ఎనిమిది వేల నూట పద్నాలుగు చదరపు కిలోమీటర్ల వైశాల్యం, అంటే మొత్తం KASHMIR లో ముప్పై ఐదు శాతం భాగం, ముప్పై ఐదు శాతం ముప్పై ఐదు శాతం భాగం ఉంటుంది. ఇందులో ఇంకా చైనా ఆక్రమించిన ప్రాంతం సియాచిన్ మరియు అటు ఆ ప్రాంతంలో చైనా ఆక్రమి ప్రాంతము ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు చదరపు కిలోమీటర్లు. ఇది భారత జమ్మూ KASHMIR వైశాల్యంలో పదహారు పాయింట్ నైన్ జీరో పర్సెంట్ అంటే ఇంచుమించు పదిహేడు శాతం. PAKISTHAN అక్రమంగా చైనాకు అప్పగించిన ప్రాంతం ఇది ఏది? సియాచిన్ ప్రాంతము.
ఇది ఐదు ఐదు వేల నూట ఎనభై చదరపు కిలోమీటర్లు. దీని వైశాల్యం వచ్చేసి రెండు పాయింట్ మూడు మూడు శాతంగా ఉంది ఇండియాలో. ఇక మిగిలి ఉన్న శాతం అంటే ఇప్పుడు మనము పరిపాలన చేస్తున్న శాతం ఏదైతే ఉందో ఒక లక్ష ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఏడు కిలోమీటర్లు, నలభై ఐదు శాతం, నలభై ఆరు ఇంచుమించు నలభై ఆరు శాతం భూభాగం మాత్రమే మనం ఆధీనంలో ఉంది. మిగతా మొత్తం కూడా ఇటు POK PAKISTHAN ఆక్రమిత KASHMIR గా, కొంత చైనా ఆక్రమిత KASHMIR గా, కొంత PAKISTHAN ఆక్రమించుకొని చైనాకు గిఫ్ట్ ఇచ్చింది కూడా ఇందులో ఈ రెండు శాతం మూడు శాతం ఉంది ఇందులో. అంటే ఇక మిగిలి ఉన్న శాతం మనకు ఇది. ఇందులో కూడా మనం కనుక విభజించుకున్నట్లయితే ఈ లక్ష చదరపు కిలోమీటర్లు కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో లడాక్ డివిజను యాభై తొమ్మిది వేల నూట నలభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు, జమ్మూ డివిజను ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై ఒక చదరపు కిలోమీటర్లు, KASHMIR డివిజను పదిహేను వేల తొమ్మిది వందల పదిహేడు చదరపు కిలోమీటర్లుగా మనకు ఇప్పుడు మనం ఈ ప్రాంతం మాత్రమే మనం పరిపాలనలో ఉంది. ఇండియా అంటే భారత్ యొక్క పరిపాలనలో ఉంది, భారత్ చేతిలో ఉంది ఇది ఈ ప్రాంతం. ఇక జనాభా పరంగా కూడా మనము చూసినట్లయితే KASHMIR వ్యాలీలో నాలుగు మిలియన్ అంటే తొంభై ఐదు శాతం జనాభా ఇందులో ఉన్నారు. ఇందులో నాలుగు శాతం హిందువులు ఉన్నారు. ఇక జమ్మూ ప్రాంతంలో మూడు మిలియన్ల మంది అంటే థర్టీ పర్సెంట్ ముస్లిమ్స్ మరియు అరవై ఆరు శాతం హిందువులు జమ్మూ ప్రాంతంలో. లడఖ్ ప్రాంతంలో పాయింట్ టూ ఫైవ్ మిలియన్ ప్రజలు ఉండగా అందులో ముస్లిమ్స్ నలభై నలభై ఆరు శాతము, పన్నెండు శాతము హిందువులు, బుద్ధిస్టులు నలభై శాతము అంటే పర్సంటేజ్ పరంగా రెండు శాతము. అదేవిధంగా ఇక్కడ జమ్మూ ప్రాంతంలో మాత్రం కేవలం ఒక జనాభా హిందూ జనాభా ఎక్కువ ఉంటుంది, ఇందులో అరవై ఆరు శాతం జనాభా హిందువులు ఉన్నారు. ఇక KASHMIR వ్యాలీలో కనుక మనం చూస్తున్నట్లయితే నాలుగు మిలియన్ ప్రజల్లో తొంభై ఐదు శాతం మంది ముస్లిమ్సే, తొంభై ఐదు శాతం మంది, ఓన్లీ నాలుగు శాతం మంది మాత్రమే హిందువులు ఇక్కడ ఉన్నారు. ఇది ఇది ఇక POK ఆధ్వర్యం, POK అండర్లో ఉన్న PAKISTHAN కా ఆక్రమిత KASHMIR లో ఉన్న దాంట్లో కనుక మనం చూస్తున్నట్లయితే నాలుగు మిలియన్ల ప్రజలు ఇక్కడ మొత్తం హండ్రెడ్కు హండ్రెడ్ ముస్లిమ్సే, అంటే ఒక్కరు కూడా ముస్లిమ్స్ లేరు. అదేవిధంగా గిల్గిత్ బాలిస్తాన్ కనుక చూసినట్లయితే ఇలా తొంభై తొమ్మిది శాతం మంది ముస్లిమ్సే. ఇక అంటే దాదాపు ఇప్పుడు ఏదైతే పాక్ ఆక్రమిత KASHMIR లో ఉందో ఆ ఏరియా మొత్తము హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ముస్లిమ్సే. ఇక మనము ఎందుకు ముస్లిమ్స్ అనే పదాన్ని ఇక్కడ వాడాలి అంటే ఆల్రెడీ PAKISTHAN ఎప్పుడైతే ఆక్రమించిందో అది పూర్తి అసలు పాక్ ముస్లిం అనే మతం కారణంగానే అక్కడ ప్రజలు కూడా అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో PAKISTHAN సైన్యాన్ని ప్రయోగించి ఆక్రమించుకున్నప్పుడు రాజు భారతదేశంలో కలిపినప్పటికీ కూడా ప్రజలు కూడా PAKISTHAN వెంటే ఉన్నారు. ఇక్కడ ఉన్న అంటే అక్కడి నుంచి గిరిజనులందరూ కూడా వచ్చి ఈ POK ను ఆక్రమించి స్థిర నివాసాలు ఏర్పరచుకొని చాలా వరకు ఇక్కడ మా ఇక్కడ ఈ భూభాగంలోనే మమేకమైపోయి PAKISTHAN వాదుల్లాగానే వాళ్ళు ఈ డెబ్బై ఐదు ఏళ్ల కాలంలో కూడా మెలుగుతూ వచ్చారు. కాకపోతే POK ఎందుకు ఇప్పుడు కొంత PAKISTHAN మీద అనిశ్చితి మొదలైంది? ఎందుకంటే మేము PAKISTHAN తో ఉండడం మూలంగా అప్పుడు ఏదైతే బలవంతంగా PAKISTHAN మమ్మల్ని కలిస్తే మేము అంటే బూడిద బూడిద రాసుకున్నట్లుగా కేవలం వాళ్ళు అక్కడున్నోళ్ళు మా మతస్థులే, ఇక్కడున్నోళ్ళు మా మతస్థులే కాబట్టి మాకు కొంత సమాన అవకాశాలు లేదా సామాజికంగానో లేకపోతే అభివృద్ధి పరంగానో మేము కేవలం ఒక మతపరమైన జీవన విధానం కారణంగా అభివృద్ధిలో ఉండొచ్చు అనే విషయంగా ఈ POK ప్రజలు కూడా ఆలోచించి, KASHMIR వాళ్ళు ఈ పాక్ ఆక్రమిత KASHMIR ప్రజలు కూడా ఆలోచించి PAKISTHAN వెంటనే కొంత ఉండడం జరిగింది. అంటే మనకు ప్రజలు కూడా అందులో కొంత భాగము సహకరించకపోవడం కూడా ఇక్కడున్న మన ప్రభుత్వానికి అదొక మైనస్ పాయింట్గా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ PAKISTHAN అనేది వాళ్ళకి ఏం ఉద్బోధ చేసింది అంటే మీకు ఆజాదిస్తాము, పాక్ ఇండియా నుంచి వేర్ వేర్పాటు చేసి ఇక్కడ స్వతంత్ర KASHMIRను మేము ఏర్పాటు చేస్తాము అనే ఉద్దేశంగా వాళ్ళను ఇన్ని రోజులు దాదాపు డెబ్బై ఐదేళ్ల కాలంగా కూడా ఆజాద్ KASHMIR పేరిట వాళ్లకు మభ్య పెడుతూ మభ్య పెడుతూ వస్తుంది. అందుకే ప్రత్యేకంగా దానికి ఒక అది పూర్తి స్థాయి PAKISTHAN నియంత్రణలో ఉన్నప్పటికీ కూడా, పూర్తి స్థాయి పాకి PAKISTHAN నియంత్రణలో ఉన్నప్పటికీ కూడా దీనికి ఈ మనకు చూడ్డానికి అక్కడ అక్కడ చూడ్డానికి ఈ ఈ ప్రాంతము ఇది మనం పాక్ ఆక్రమిత KASHMIR అంటున్నాం. అంటే అధికారికంగా ఇండైరెక్ట్గా PAKISTHAN అధికారం ఇక్కడ చెలాయిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రాంతం స్వతంత్రంగా ఇక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది. అది కాలి కింద చెప్పు లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇక్కడ కాలి కింద చెప్పు లాంటి వ్యవస్థను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఇక్కడున్న ఈ యొక్క వ్యవస్థను PAKISTHAN అండర్ కంట్రోల్లో ఉంచుకుంది. అదేవిధంగా ఉంచుకోవడమే కాదు, ఇక్కడున్న ప్రజలందరినీ కూడా ఇప్పుడు ఏదైతే వంద వందకు వంద శాతం ముస్లింలుగా మారిపోయారో వీరందరినీ కూడా భారతదేశం నుండి స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తాము, మేము మీకు సపోర్ట్ ఇస్తాము అనుకుంటూ వీళ్ళని మభ్య పెడుతూ ఇక్కడ వనరులన్నీ కూడా దోచుకుంటుంది. అదేవిధంగా వీళ్ళకి ఎలాంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం లేదు.
అంటే PAKISTHAN ఏదైతే ఈ పంజాబ్ సింధు మాత్రమే అభివృద్ధి చేసుకుంటూ ఈ యొక్క KASHMIR, ఈ ఆక్రమిత KASHMIR మాత్రం పూర్తి నిర్లక్ష్యానికి గురి చేసింది. ఏదైతే ఇప్పుడు బలూచిస్తాన్ను ఏ విధంగానైతే నిర్లక్ష్యానికి గురి చేసి గురి చేసిందో అదే సందర్భంగా అదే దృష్టిలో పెట్టుకొని ఇక్కడ దీన్ని కూడా నిర్లక్ష్యంగానే వ్యవహరించింది. దీంతో ఇప్పుడు దాదాపు ఇక్కడున్న ప్రజల్లో దాదాపు నలభై శాతం మంది PAKISTHAN కు వ్యతిరేకంగా మారిపోయారు. అంటే ఇంకా మెజారిటీ అరవై శాతం మంది అటు ఇటు కాకుండానో, లేకపోతే PAKISTHAN కు అనుకూలంగానో, లేకపోతే అందులో కొంతమంది సీక్రెట్గా స్లీపర్ సెల్స్ గానో, లేకపోతే టెర్రరిస్టులు గానో, లేకపోతే ఇంకేదో ఆలోచన భావజాలంతో ఉన్న వాళ్ళు ఇంకా కూడా మెజారిటీ ప్రజలుగానే ఉన్నారు అక్కడ. అయితే ఇప్పుడు సడన్గా మనము బలవంతంగా మన ప్రభుత్వం సైనిక చర్య ద్వారా ఇప్పుడు PAKISTHAN ఒక్క ఒక్క రోజులోనే మట్టి కరిపిస్తామనే సత్తా మన ఆర్మీ చూపెట్టింది. మన సైన్యము, భారతదేశ సైన్యము మాకు రెండు నలభై ఎనిమిది గంటల చాలు PAKISTHAN మ్యాప్లో లేకుండా చేయడానికి అనేది మన సైన్యము మొన్న నాలుగు రోజుల వ్యవధిలో నిరూపించింది. అది ఇంకా పూర్తి స్థాయి సైన్యం యుద్ధం చేయకుండానే కేవలం పై పైన ఓన్లీ వైమానిక దళం మాత్రమే, కేవలం మిసైళ్ళు మిసైలు మరియు ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి కొన్ని అధునాతనమైనటువంటి ఆయుధ సంపత్తుని వాడడం మూలంగా మాత్రమే ఈ విజయాన్ని సాధించింది. ఇంకా పూర్తి స్థాయిలో కనుక యుద్ధాన్ని కనుక మనం చేసినట్లయితే అసలు PAKISTHAN అనేది నలభై ఎనిమిది గంటలు కాదు కదా, ఒక్క రోజు కూడా తట్టుకునే అంత స్థితి దాని దగ్గర లేదు, లేక లేకపోవచ్చు, లేదు కూడా. అంటే ఇక్కడ PAKISTHAN మనము KASHMIR ను తీసుకోవడం అనేది పెద్ద పనేం కాదు, బలవంతంగా సైనిక చర్య జరిపేసి తీసుకోవడం పెన పెద్ద పనేం కాదు. కానీ ఇప్పుడు బలూచిస్తాన్ ఏదైతే PAKISTHAN బలవంతంగా తీసుకొని నిర్లక్ష్యానికి గురి చేసో, లేకపోతే ఏదో సంథింగ్ ఒక రాజకీయపరమైన విభేదాలు ఇంత PAKISTHAN స్వాధీనంలో ఉన్నప్పటికీ కూడా బలూచిస్తాన్ యొక్క ప్రేమను సంపాదించుకోలేకపోయింది PAKISTHAN. మీరు ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి. బలూచిస్తాను బలవంతంగా ఆక్రమించుకొని పరిపాలన చేసినప్పటికీ కూడా బలూచిస్తాన్ ప్రజల యొక్క ప్రేమను PAKISTHAN పొందలేకపోయింది. అందుకే తదనుగుణంగానే PAKISTHAN బా PAKISTHAN ఆవిర్భావం, బలూచిస్తాన్ను PAKISTHANలో కలుపుకున్నప్పటి నుంచి కూడా బలూచిస్తాన్ యుద్ధాలు PAKISTHANతో అంతర్యుద్ధాలు చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది ఇప్పటికి కూడా చేస్తుంది. ఆఖరికి వస్తే మొన్న స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. అంటే అక్కడ ప్రజలు PAKISTHANతో కలవలేకపోయినరు.
ఇక్కడ కూడా మనం బలవంతంగా తీసుకుంటే ఇక్కడ ప్రజల మెదళ్ళలో ఏమని ఉంటుంది? మమ్మల్ని భారత్ బలవంతంగా తీసుకుంది అనే విధంగా రావచ్చు. అదే మనం ఇక్కడ MODHI ఉపయోగిస్తున్న చతురత యొక్క ఆలోచన ఏమిటి అంటే, PAKISTHAN నాకు వద్దు మొర్రో అంటూ మనకు అప్పచెప్పాలి, లేదా ఇక్కడున్న ప్రజలు స్వచ్ఛందంగా PAKISTHAN పై తిరగబడి మేము భారత్లో కలుస్తాం అని చెప్పాలి. ఈ రెండు జరిగితే మనకు అక్కడున్న ప్రజలను మనం సౌకర్యవంతంగా పరిపాలించవచ్చు, అక్కడున్న వారికి అభివృద్ధి చేయొచ్చు. కానీ ఎంత చేసినా కూడా బలవంతంగా తుపాకీ తలపై పెట్టి పరిపాలన చేయడం అనేది ఎక్కడైనా కూడా సామాన్య ప్రజలపైన తుపాకీ తలకు చూపెట్టి పరిపాలన చేయడం అనేది సరైన పద్ధతి కాదు అనే విషయం మీద ఇప్పుడు MODHIజీ ప్రభుత్వం వెళుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. కానీ ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా ఇక్కడున్న ప్రజలు మాత్రము, ఇక్కడున్న వ్యక్తులు మాత్రము ఎందుకు POKను ఇంకా ఎన్ని రోజులు తీసుకుంటారు? మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏం చేశారు? గత అరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఇతర ఉన్న అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా మరి ఎందుకు ఆ పని సాధించలేకపోయినాయి? పైగా అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధంలో భారత సైన్యాలు దాదాపు బాలాకోట్ దాటేసి డెబ్బై ఐదు కిలోమీటర్ల మేరకు PAKISTHANలోకి ఆక్రమించాయి. ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఇందిరాగాంధీ అప్పుడు సూపర్ హీరోలా హీరో సూపర్ హీరో పవర్ ఉపయోగించి PAKISTHAN డెబ్బై ఐదులో కిలోమీటర్ల లోపలికి వెళ్ళిందండి. ఇప్పుడు MODHIజీ హయాంలో కేవలము నాలుగు అంటే నాలుగే రోజుల్లో అమెరికాకు భయపడో PAKISTHANకి భయపడో యుద్ధాన్ని విరమణ చేశారు, అసలు అక్కడ ఏం జరగకముందే యుద్ధ విరమణ చేసేసారు అని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళిన భారత సైన్యము, మరి ఇంత దూరం మేము వచ్చాము, మాకు ఇప్పుడు KASHMIR వదిలిపెడితేనే మేము వెనక్కి పెళ్ళి వెళ్ళిపోతాము అని ఎందుకు మాట్లాడలేదు? ఈ ప్రశ్నలు వేస్తే వాళ్ళు తమ సమాధానం ఉండదు. అంతేకాకుండా మన దేశపు యొక్క సైన్య సైనికులు యాభై నాలుగు మందిని కూడా విడిపించలేకపోయింది డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ ప్రభుత్వం. మరి మన తొంభై మూడు వేల మంది పాక్ సైన్యాన్ని మన ఆధీనంలోకి తీసుకొని యుద్ధ విరమణ అనంతరం ఒక్కరిని కూడా గీత చిన్న గీత పడకుండా PAKISTHAN సైన్యానికి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. కానీ అదే PAKISTHAN ఆధీనంలోకి తీసుకున్న భారత జవాన్లు యాభై నాలుగు మందిని ఇంతవరకు కూడా అసలు అప్పగించలేదు. మరి ఆ ప్ర ఎందుకు అప్పగించలేదు? అప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది? యా మనం తొంభై మూడు వేల మందిని విడిచిపెడితే కనీసం యాభై నాలుగు మందిని కూడా వెనక్కి ఎందుకు రప్పించుకోలేకపోయింది అని ప్రశ్న అడగరు, వెయ్యరు. వీళ్ళకి ఆ ప్రశ్న వేయడము నచ్చదు. ఇక విన్నారా, విన్నారా ప్రజలారా? ఇప్పుడు మనం ఆలోచించాల్సింది సానుకూలంగా ఆల్రెడీ PAKISTHAN ముప్పేటదడు మన భారతదేశము MODHI ఆల్రెడీ దాదాపుగా చతుర్ముఖ వ్యూహాన్ని ఉపయోగిస్తూ ఇటు బలూచిస్తాన్పై తన చేతికి మట్టంటకుండా అవతల శత్రువును నిర్వీర్యం చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే మనకు ఇప్పుడు PAKISTHANలో ఆల్రెడీ ఒక ముక్క విడిపోయింది. ఇక విడిపోవాల్సింది సింధ్ ప్రావిన్స్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా. ఈ కనుక ఈ రెండు కూడా రేపో మాపో విడిపోవచ్చు. అందుకే ఆఫ్ఘనిస్తాన్ యొక్క మంత్రి కూడా జయశంకర్, మన హోం శాఖ మంత్రికి జయశంకర్కు ఫోన్ చేసి వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ రేపో కూడా మళ్ళీ కూడా అక్కడ అంతర్యుద్ధం, ఇంకా మిగతా యుద్ధాలు కూడా స్టార్ట్, అంతర్యుద్ధాలే స్టార్ట్ అయ్యే అవకాశాలు కూడా మనకు లేకపోలేదు. అందుకే ఏదైనా సరైన పద్ధతిలో సరైన సమయంలో నేను ఏ రకంగా దాడి చేస్తానో నువ్వు ఊహించని పద్ధతిలో దాడి చేస్తానని MODHI ప్రయో పద ప్రయోగం చేశారు. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన అంశం. అంటే అవతల శత్రువు నా మీద ఉరకచ్చి ఎదురుంగా కొట్లాడతాడా, వాడు దొంగతనంగా కొట్లాడుతున్నాడు మన మీద, అంటే ఎదురుంగా డైరెక్ట్ సైనిక సైనికం కొట్లాడే అంత ధైర్యం లేక తీవ్రవాదులను ప్రేరేపిస్తూ తీవ్రవాదం పేరుతో ముస్లింలను అనేక రకాలుగా వాళ్ళ మైండ్ సెట్ను టెర్రరిజాన్ని వైపు వెళ్ళేలా వాళ్ళని తయారు చేస్తూ మన దేశం పైకి వాళ్ళందరినీ కూడా ప్రయోగం చేస్తూ ఉన్నాడు. దానికి అనుగుణంగానే దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి కూడా మన దేశంలో ఈ ఇస్లామిక్ టెర్రరిజం అనేది కూడా పెరిగిపోయి ప్రపంచవ్యాప్తంగా కూడా అది ఒక వెర్రి తలలు వేస్తుంది. దానిలో భాగంగానే మన భారతదేశంలో కూడా అనేక రకాలుగా ఒక ఈ నిన్న జరిగిన పహల్దాం పహల్గాం దాడే కాదు, ఇటు పుల్వామా దాడి కావచ్చు, దిల్సుఖ్ నగర్ దాడి కావచ్చు, గోకుల్ చాట్ దాడి కావచ్చు, మక్కా మసీద్ దాడి కావచ్చు, అనేక రకాలుగా భారత్ పైకి ఎక్కడో ఒక చోట బాంబు దాడి, నా టెర్రరిస్టుల దాడి చేసుకుంటూ PAKISTHAN వెళ్తూ ఉంది. ఈ రెండింటికి సమాధానం దొరికేదాకా నేను మిమ్మల్ని వదిలిపెట్టను అంటూ MODHI ప్రయ ప్రతిజ్ఞ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడున్న కుహనా సెక్యులర్ మేధావులు కోడిగుడ్డు మీద కూడా ఈకలు పీకుదామనే ప్రయత్నాలు చేస్తూ అబాసు పాలవుతున్నారే తప్ప అసలు లక్ష్యం చేరుకోవడానికి తమ వంతు కూడా సహాయం చేస్తామనే ఆలోచన వీరిలో ఏమాత్రం కనబడలేదన్నది నిర్వివాదాంశం.